ఇంకొంచెం ఎక్కువ టైట్ చేస్తారు,
అది పోతుంది.
పోతుంది.
ఓకే.
ఓకేనా? ఇది కిక్కరు సేమ్ ఆ బండి లెక్కనే. ఇంకా కూలెంట్ ఆయిల్ వచ్చేసి ఇప్పుడు ఎక్కువ ఉంటుంది సార్. యాడ్కు ఇది మధ్యలో ఉండాలి, ఎందుకంటే ఇందులో బాక్స్లో ఖాళీ ఉండాలి. ఖాళీ లేకపోతే ఏమైందంటే రిటర్న్లో వచ్చే కూలెంట్ మళ్ళీ ఇందులో నిండాలి, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు కూలెంట్ లోపలికి వెళ్తుంది. ఈ టైం
సర్క్యులేషన్ తీసుకుంటాం.
సర్క్యులేషన్ తీసుకుంటుంది. ఈ క్లచ్ ఎప్పటికీ ప్లే ఉండాలి.
మీడియం.
ఒకవేళ క్లచ్ ప్లేట్ మీరు ప్లే లేకుండా నడిపినా కూడా క్లచ్ మారిపోద్ది.
ఓకే.
అరుగుదల వస్తువులకు వారంటీ అనేది రాదు. ఎదుగుదల వస్తువులకు దేనికైనా వారంటీ వస్తుంది. అంటే మనం తీసుకుపోయి డ్యామేజ్ చేస్తే రాదు.
అవును.
ఓకేనా? ప్లాస్టిక్ రబ్బర్ ఐటమ్ మాత్రం రాదు. ఓకే, ఇది సీట్ అడ్జస్ట్మెంట్ సార్. ఇది
దీనికి రోటావేటరు
ఫైవ్ అంటే speed, high speed, low speed.
five forty.
High
ఇది లో స్పీడ్ ఎక్కువ ఉంది. ఇది ఫైవ్ ఫార్టీ.
five forty ఇది
ఇది ఇది స్ట్రైట్, అది రివర్స్ లేదా?
లేదు సార్, రివర్స్ లేదు, దీంట్లో ఆప్షన్ లేదు. అంటే స్లో తిరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ న్యూట్రల్ స్విచ్ ఉంటుంది. న్యూట్రల్ స్విచ్లో load gear, high gear, reverse వాడటానికి ముందు న్యూట్రల్ స్విచ్ న్యూట్రల్ ఉంటేనే బండి స్టార్ట్ అయ్యింది, లేకపోతే కాదు. ఇంకొకటి పీటీఓ న్యూట్రల్ ఉంటేనే బండి స్టార్ట్ అయ్యింది, లేకపోతే కాదు.
బండి స్టార్ట్.
ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఫోర్ వీల్ గేర్ ఇక్కడ ఉంది. ఈ తెల్ల రాడు ఫోర్ వీల్.
ఓకే.
ఓకేనా? ఆ తెల్ల రాడు వచ్చేసి ఫోర్ వీల్.
ఎట్లా అవుతుంది? ఎట్లా చేయాలి అది?
ఇగో ఇక్కడ ఉంది చూడండి సిగ్నల్. పైకి గుంజుతేనేమో ఫోర్ వీల్ పడుతుంది. మడగ రేకు ఒక్కసారి చూపించు. మడగ రేకు అక్కడ అక్కడ మార్కింగ్ ఉందా?
ఇటు ఉన్నది ఉన్నది
ఆ మార్కింగ్ పైకి గుంజితే ఫోర్ వీల్ పడుతుంది, కిందికి వేస్తే ఫోర్ వీల్ న్యూట్రల్ ఉంటుంది.
పడుతుంది. న్యూట్రల్ ఉంటుంది. ఈ క్లచ్ వచ్చి తీయాలనా?
ఓకే, క్లచ్ ఒత్తులు అవసరం లేదు. గేర్ న్యూట్రల్ నుండి ఫోర్ వీల్ వేసుకోవాలి.
ఫోర్ వీల్ వేసుకోవాలి.
క్లచ్ ఒత్తని అవసరం లేదు, దానికి అవసరం లేదు.
ఓకే.
ఒకవేళ నువ్వు క్లచ్ గేర్ ఆ గేర్లు ఉన్నా కూడా నువ్వు ఫోర్ వీల్ వేయాలంటే అప్పుడు క్లచ్ ఒత్తాలి.
ఇదేంది ఇప్పుడు దీంట్లో ఇదైతే న్యూట్రల్.
క్లచ్ వత్తాలి. ఇప్పుడు నేను నార్మల్గా రోడ్డు మీద పోవాలంటే ఇది ఇది ఏ గేర్లు ఉండాలి?
దీంట్లో ఇది ఏ అంటే ఏంది?
సార్ ఏ అంటే లోడు,
ఓకే.
ఏ అంటే లోడు, ఇది రివర్స్ ఇట్లా
లోడు రివర్స్. బి అంటే మామూలు ఫ్రిడ్జ్ లోడు, సి అంటే రోడ్ రన్నింగ్.
అంటే సిలో ఉండాలి రోడ్లో పోయి.
రోడ్ రన్నింగ్ రోడ్లో.
రోడ్ రన్నింగ్లో సిలో వెళ్ళిపోవాలి.
ఓకే.
అయితే
ఇప్పుడు నేను బురదల రోడ్ వేటర్ గిట్ల వేసుకున్నప్పుడు ఏది ఏ ఉండాలా?
అంటే దాన్ని మేము ఏంటంటే ఈ గేర్లో నడపమని చెప్పి మెన్షన్ చేయము. ఎందుకంటే మన పొలము మన సాయిల్ని బట్టి మనం నిర్ణయించుకునేది గేర్.
అట్లా కాదు, అది ఓకే.
సార్ సార్
ఇప్పుడు ఏ అన్నిటికంటే ఎక్కువ బరువు తీసుకుంటుంది, తర్వాత బి,
ఏ లోడు,
Are B
B
are అంటే రివర్స్,
రివర్స్,
reverse అదొకటి.
సి అంటే అన్నిటికంటే తక్కువ,
ఇక నార్మల్గా నార్మల్గా
ఎక్కువ స్పీడ్,
అదే అంటే లోడ్ తక్కువ,
ఎక్కువ స్పీడ్ రోడ్డు మీద లోడ్
లోడ్ తక్కువ.
లోడ్ లోడ్ ఎక్కువ ఎక్కువ తక్కువ ఇది తక్కువ.
సి అయితే రోడ్డు మీద వేసుకోవాలి సార్.
ఆ, అయితే ఎల్ ఆర్ అంటే రివర్స్.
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 అంటే ఇప్పుడు ఎవ్రీ టైం రివర్స్ పోవాలన్నప్పుడు ఇది ఇదే వేసుకోవాలి.
ఇక్కడ ఇక్కడ రివర్స్ గేర్ వేసి అక్కడ ఫస్ట్ వేసినా, సెకండ్ వేసినా, థర్డ్ వేసినా, ఫోర్త్ వేసినా రివర్స్ వెళ్ళిపోద్ది బండి.
రివర్సే పోతుంది. ఓకే.
ఫోర్త్ గేర్లో రివర్స్ వెళ్తుంది, ఫస్ట్ గేర్లో రివర్స్ వెళ్తుంది, థర్డ్ గేర్లో రివర్స్ వెళ్తుంది, సెకండ్ గేర్లో కూడా రివర్స్ వెళ్తుంది.
ఓకే.
ఏ గేర్లో అయినా ఇక్కడ రివర్స్ ఉందంటే అప్లికేషన్ అక్కడ రివర్స్ ఫస్ట్ గేర్ వేసినా రివర్స్ వెళ్ళిపోద్ది.
ఉమ్. ఉమ్.
సైడ్ ఇగో ఇక్కడ ఒకటి ఉంటుంది, రెండు, అర్థమైందా?
ఆ. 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 అర్థమైంది.
ఇక్కడ రెండు
ఆ. ఓకే. ఆ, ఆ.
అటు సైడ్ ఉంటుంది. దీనికి ఈ ఈ భీముకు మధ్యలో ఉంటుంది చూడన్న ప్రధాన
ఆ. ఆ. ఇది గ్రీస్ నెప్పల్ అది.
గ్రీన్ చెప్పాలి ఇట్లా రమేష్ ఉండదు, అది డమ్మి.
ఆ. ఓకే. ఆ, ఇది ఇది బ్రేక్ కాబట్టి.
ఇది అవుట్ సైడ్ నుంచి వస్తుంది కాబట్టి అక్కడ డోల్ పిన్ కొట్టేసి ఉంటుంది.
ఉమ్.
ఓకేనా?
ఓకే.
ఇంకా వెనక్కి వచ్చేసి
ఆ.
ఈ జాక్ ఒకటి ఉంటుంది, అటు సైడ్ జాక్ ఒకటి ఉంటుంది.
అదే అది ఇంకా నాకు నార్మల్ అన్నిటికి ఉంటుంది.
సేమ్ సేమ్ అన్ని ట్రాక్టర్లో సేమ్ ఉంటుంది.
ఉమ్.
టాప్ లింక్ కూడా ఒకటి ఉంది.
టాప్ లింక్ కూడా ఉంటుంది అది ఇక, ఆ, మనం ఓపెన్ చేసినప్పుడైనా పెట్టుకోవచ్చు.
అంతే.
ఇక్కడ గేర్ ఆయిల్ ఏడు ఉంటుంది?
అక్కడ పై పుల్ల కింది పుల్ల మధ్యలో ఈ పై వరకు ఉండాలి ఆయిల్.
ఉమ్. ఆహా.
అర్థమైందా?
ఎట్ట కన ఎట్ట కనపడుద్ది?
అదే రెండు ఆడ అద్దాలు ఉంటాయి.
ఓపెన్ సార్, గ్లాసెస్ ఉంటాయి,
ఆహా, అచ్చా అచ్చా, ఓకే.
గ్లాసెస్.
గ్లాసెస్ ఉంటాయి. గేర్ ఆయిల్ ఇక్కడ నుంచి ఫిల్ చేసుకోండి.
ఉమ్.
ఓకే.
తర్వాత ఇప్పుడు ట్రైలర్ అటాచ్మెంట్ దీందా, దీనికి వస్తుందా?
ఆ ట్రైలర్ అటాచ్మెంటు అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి సార్.
ఏది అది?
మీకు లివర్తోని లేపుకోవాలంటే ఒకటి, ఎస్సీబీతోని లేపుకోవాలంటే మాత్రం ఇంకా ఎక్స్ట్రా పైప్ తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
అంటే మన హార్వెస్టర్ కట్టర్
ఇప్పుడు ఈ దీనికి లివర్దే ఉంటుంది కదా,
దీన్ని డైరెక్ట్ అంటే దీనికి వేరే పైపు సర్క్యులేషన్ ఇవ్వాలి,
ఇప్పుడు నేను డబ్బా తాకించుకోవాలంటే దేన్ని తాకించుకోవాలి?
దీనికి ఇచ్చుకోవచ్చు.
ఉమ్.
అక్కడ ఇంకో నుంచి మన మామూలుగా ఇప్పుడు కల్టివేషన్ లేపుతుంది చూసినావా, బద్దెబట్టే లివర్, దానికి ఇచ్చుకోవచ్చు.
ఉమ్. అవును.
రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్లీ దేనికి ఉంది?
లేదు సార్, రెండింటికి ఫిట్టింగ్ చేయాల్సిందే చేయాల్సిందే.
చేయాల్సిందేనా? మరి ఎట్లా? అదే అంటే ఆ పైపు
ఎప్పుడు చేస్తావు?
మా మామూలు బండ్లకి ఇచ్చినట్టు ఎందుకు అంటాడు.
ఆ.
మామూలు బండ్లకైనా ఏదైనా మనం ఫిట్టింగ్ చేయాలి. ఇప్పుడు బండి వచ్చిందనుకో, కొత్త బండి వచ్చిందనుకో, ఒక ఇంప్లిమెంట్ వరాలు పెట్టేది ఉంది.
ఉమ్.
దానికి ఏంటంటే ఇన్పుట్ అవుట్పుట్ రెండు పైపులు కావాలి.
ఉమ్.
ట్రాలర్కి ఒకటే పుట్టు పోద్ది, అవుట్పుట్ అలా నుంచి వస్తుంది, ఇన్పుట్ అలా నుంచి వస్తుంది.
అవును.
ఉమ్.
అయితే దానికోసం దీన్ని ఒకదాన్ని ఏం చేయాలంటే మళ్ళీ రిటర్న్ సర్క్యులేషన్ ఇవ్వాలి.
ఉమ్.
ఇస్తేనే అప్పుడు ట్రాలర్కి యూజ్ చేయొచ్చు ఇది.
ఓకే, అప్పుడు మీ షోరూమ్కి రమ్మంటావు.
లేదు ఆ ట్రాలర్కి యూజ్ చేసుకోము మేము అనుకుంటే ఇది ఇట్నే ఉండనియండి, అది వేరే దానికి పెట్టుకుందాం ఆప్షన్ అనుకుంటే ఇంకొకటి ఏంటంటే అక్కడ నుంచి పైప్ వస్తుంది బయటికి, ఆ పైపు మనం ట్రాలర్కి యూజ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
రెండు ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో. ఎస్సీబీ సిస్టమ్ ఉంది, ఎస్సీబీ సిస్టమ్ ఉంది కాబట్టి రెండు ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
దానికైనా కలెక్షన్
అయితే ఆ దానికే ఇవ్వు.
ఆ పైప్
దానికి ఇస్తే దీన్ని అవసరం అనుకుంటే మనం ఉరాలు పెట్టేది అది వాడుకున్నప్పుడు.
అది కానీ మన ప్లవ్ ఉంటుంది కదా, చేసుకున్నాం.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే డబుల్ డిస్క్ ప్లవ్ వస్తుంది,
అదే
దానికి తిరిగేది
ఇంప్లిమెంట్ ప్లవ్, దానికి ఇట్లా వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
రివర్సబుల్ ప్లవ్కు వాడేది.
దానికి సపరేట్ ఉంటుంది.
దీనిది ఇదే, దీని ఆయిల్.
అవును,
ఓకే, ఇంకా
ఇది మాత్రం సిక్స్ మంత్స్ ఉంటుంది సార్ వారంటీ.
అంతేనా?
రోటావేటర్ మాత్రం సిక్స్ మంత్స్, ఇంప్లిమెంట్కి ఏ ఇంప్లిమెంట్ అయినా కూడా సిక్స్ మంత్స్.
నూట ఎనభై ఐదో రోజు.
నాకు రేపు పొద్దున తిరుమేరు పంపిస్తే మీకు రాగానే కాల్ చేసి బంపర్ ఒకటి ఇచ్చేస్తా. ఇంకొకటి ఏంటంటే సార్, ఇది టాప్ మాత్రం ఇప్పుడు అవైలబుల్ ఉంది రెడీగా తిరుమగిరిలో.
ఫిట్ చేయ ఫిట్ చేయాలి.
ఇప్పుడు మీరు ఫిట్ చేయమంటే ఆడికి వెళ్ళగానే ఫిట్ చేసి పంపించారు.
ఓకే, తర్వాత ఇప్పుడు ఇది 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 ఒకసారి ఇట్రా.
బాగానే సార్, బాగానే.
ఓకే.